Hi, మనం టూర్కి వచ్చినాం కదా, ఇక్కడ రూమ్లో ఉన్నాం అనమాట. ఇవే అవి రూమ్లు. మేము లాస్ట్ రూమ్లో ఉన్నాం. ఇప్పుడు బీచ్ చూద్దామని పోతున్నాం. బీచ్ అంటే స్పెషల్గా బీచ్ లేదు, ఇక సముద్రమే ఉంది అనమాట. సో దాన్ని ఒకసారి చూసొద్దాం, మళ్ళీ టూర్లో ఏం చూడలేనట్టు ఉంటుందని బయలుదేరుతున్నాం. మా వాడు ముందున్నాడు, ఓకేనా? ఇదబ్బా మేము ఉన్న హాస్టల్. మమ్మల్ని లాస్ట్న వేసిన ఇద్దాం, మా వాడు రెడీ అయ్యింది sir.
Good morning friends.
హే, ఒక గుడ్ న్యూస్, ఇక్కడ ఒక దోమ లేదు. డబ్బులు ఇస్తామంటే కూడా దోమలు లేవు. దోమకు పది రూపాయలు ఇస్తామంటే కూడా పది దోమలు దొరకవు రోజుకు కదా.
దొరుకుతుంది.
అరే చూస్తామంటే లేవే దోమలు. మా ఇక్కడ రావాలా బా, బాగా బతకొచ్చు. ఏమంటే సముద్రం దగ్గర చల్లగా ఉండదు అంతే, జర ఉబ్బరిస్తుంటుంది అంతేగాని ఇంకా దోమలు అయితే లేవు. అరే ఈడ ఏదో వికెట్ పడినట్టుంది పాపం, ఎవరో చనిపోయారు అట్లా. వికెట్ అంటే అదే ఇదల్లాగే అబ్బా చూడు, మొత్తం గ్రీనరీ. అంటే గ్రీనరీ అంటే చెట్లు, చేమ, ఇట్లనే. ఇంకా చేమ కాదు కానీ చెట్లు ఉన్నాయి బాగా. ఇది బాగుంది కాలనీ అనమాట. అక్కడ జనాలు చూడాలి ఎట్లున్నారు అంటే మనకల్ లెక్కనే తెలంగాణలో చనిపోతే బాగా వస్తారు కదా సావుకు, అట్లా వచ్చారు. కానీ అంత సైలెంట్గా ఉన్నారు, ఎవ్వరు ఏడవలే, ఎవ్వరు ఏడవలే. ఎవరు ఏమో ఇక్కడ ఇక్కడ చనిపోతే ఏడవరేమో అంటే మనుషులు దండిగుర్రు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా మాట్లాడుకోవట్లే, మెల్లగా ఉన్నారు. అంటే చావును అలా అనొద్దు అని అనొద్దు, ఏముందబ్బా చనిపోయినాక అయిపోయా, అదొక శుభకార్యమే, జనాలకు తెలియదు. అరే చావు అంటే భయపడతారు. మనిషి పుట్టినప్పుడు ఎంత శుభమో చనిపోయినది కూడా శుభమేగా ఫీల్ కావాలా. ఎవరికి శాశ్వతం కాదు కదా ఈ జీవితం అట్లా, సరేనా? కానీ జనాలు బాగా వచ్చారు ఇంత పొద్దుగాలనే. ఇక మన కాడ ఇంత పొద్దుగాలంటే ఎవరు రారు, ఇంకా అందరు చాయ్ తాగుకుంటా టిఫిన్ తినకుండా ఉంటారు, ఆ టైంకి వస్తారు అంతే కదా. చుట్టాలు ఎక్కువ ఉన్నట్టున్నారు వాళ్ళకు. సరే సరే జోకులు వేస్తా వద్దు, బాగుండదు మళ్ళీ చావును జోకులు వేయద్దు. చెట్లు చూసినారా పెద్ద పెద్దవి, ఇవి గవర్నమెంట్ అనమాట, మనవి కాదు. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు కొట్టేయరు కదా, పెరుగుతున్నాయి పెరిగిపోయినాయి. ఇక బాగున్నాయి చెట్లు, పెద్దగా ఉన్నాయి అంతే.
హలో.
ఫోన్ ఎత్తకుండా హలో అంటుండు పెద్ద మనిషి.
హలో, చెప్పు. ఇప్పుడే లేచిన.
బీచ్ చూద్దాం. బీచ్ కాదు సముద్రం, బీచ్ అనొద్దు. బీచ్ అంటే ఒక తయారు చేసిండు అలా జనాలు చూడండి.
పంపలే మూతున్నా
కానీ ఇక్కడ ఏం తయారు చేయలే, డైరెక్ట్ పోయి చూసాం మనం అంతే.
పంపించలేము.
అట్లా అన్నమాట. బాగుంది కదా.
Bus bus
ఏ బస్సు ఏమైనా తినేదే?
front camera పెట్టాను.
ఇక అది ఇది బస్సు అంటే చూడు పోతుంది ఇప్పుడు. అది బస్సు అంట, ఇక్కడ బస్సు అన్నమాట. మనకెళ్ళి కూడా అట్టే ఉంటాయి బస్సులు. నేను చెప్తుండు, ఏ ఇప్పుడే చూసిన పాడ పాము చచ్చిపోయింది, దోమలు లేవు కానీ పాములు ఉన్నాయి ఇక్కడ. చూడు మరి దోమ ఒక్కటి లేదు, పాము చచ్చిపోయింది. అంటే ఎట్లా చచ్చిపోయిందట? ఎవరో చంపినారు అట్లా. అంటే ఇక పాము మంచిది కాదు కదబ్బా సాకడం, పాము అన్నాక ఎవరైనా చంపేస్తారు గట్లా. కానీ పాములు తిల్లాడుతున్నాం ఎందుకంటే ఇక్కడ చల్ల
తర్వాత ఇటే పోదామంటారు కదా, ఇటే పోదాం, ఇటే పోదాం, ఇటే పోదాం, ఇటే పోదాం.
ఎటువంటివి వస్తుర్రు ఆల్రెడీ.
సార్ వాళ్ళు ఇటు
మా సార్ వాళ్ళు వస్తుర్రా బా ఈ బీచ్ చూడనికా. ఇక బస్సు వస్తుంది చూడండి, ఇక బస్సు మనకెళ్ళి బస్సులు కాదు ఇక్కడే. ఈ ఆళ్ళకి రాకుంది. అదే చూడు బస్సు పెద్ద పెద్దగా ఉన్నాయన్నీ. ఎర్ర బస్సులు లేవన్నా ఇక్కడ?
లేదు,
ఆ ఎర్ర బస్సులు లేవంట. ఇక్కడ చూడు బస్సు ఎంత అందంగా ఉందో. ఏం బస్సు ఇది?
కంపెనీ పట్టు.
కంపెనీ బస్సు. అంటే మామూలు బస్సులు తెలియవిడ. వారు నాయన సార్ ఏందిరా అట్టొస్తున్నాడు.
సార్ వాళ్ళు వస్తుంది చూడండి.
అదే అదే మా సార్ చూడరి పూరా mass.
Front camera, front camera, front camera.
ఆడ మా సార్ వాళ్ళు వస్తారు చూడండి. చాలా ఫోన్ మాట్లాడుకుంటూ వస్తుండు మా పెద్ద సార్. అక్కడ బస్సు చూసినారా? అదే రోడ్డు బాగుంది అయితే, రోడ్డు బాగుంది. ఈ చెట్లు చూడు ఎట్లున్నాయి కదా, ఏమన్నా ఉన్నాయా? కుట్టేయకుండా పెట్టిర్రు.
Morning sir.
Good morning sir.
Morning.
ఇదాబా మేము ఏడున్నాం తెలుసు కదా మీకు. ఏడున్నామంటే చెన్నై, చెన్నైకి దగ్గరలో కల్పాకం అనే ఊరు దగ్గర. ఇక చూడు బస్సులన్నీ పెద్ద పెద్దవే ఆపిర్రు బస్సు వాళ్ళు కూడా మాకోసమేనా? ఎవరో దిగుతుర్రు. ఇప్పుడు బీచ్ బీచ్ కథ. సారోళ్ళు రప్ప రప్ప వెళ్ళిపోతుర్రు. మనం కూడా మనం యా పాము అన్నీ చచ్చిపోయింది. ఏ దోమలు లేవాపా అసలు, బనియన్ లేకుండా అనుకుని కూడా దోమలు కడతాడు అనలే. మన కాడ బట్టలు వేసుకుంటే చంపేస్తాయి.
ఇక చూడపోయాడు. అయ్యో ఏదో పెండ ఉంది ఈడ, పెండనే అది. ఇక్కడ కూడా జంతువులు తిల్లాడుతున్నాయి. ఏ కొలన లెక్క ఉంది చూడు, బాగుంది కదా భాస్కర్. ఇది ఏంటి, దేనికోసం పెడతారా? అది
దేవుడు దేవుడు
దేవుడా? స్వామి ఏడున్నాడు? ఇక్కడ దేవుడు ఉన్నాడు. ఇదో స్వామి ఉన్నాడు ఈడ. ఏం స్వామి ఏమో పేరు లేదు ఏడ. ఇక గుడి పాతది, చాలా పాతది. ఏంటి ఈడ మర్చిపోయినట్టున్నారు. ఏం గుడి పేరు లేదు. అది కూడా తమిళ్లో ఉంది, మనకు తెలియదు. తమిళ్లో ఉందబ్బా పేరు, తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే చూడరు. ఇది రివర్స్ రివర్స్ ఉంటుంది మళ్ళీ. ఈడేదో పార్క్ ఉంది. ఇక ఆయన ఏం పోతుర్రు వీళ్ళు, ర్యాకెట్లు పోయినట్టు పోతుర్రు అందరు. ఇక పార్క్ బాగుందా?
అది గోడ అవతల సముద్రం అనుకుంటా కదా సార్.
చిన్నపిల్లలకు మంచిగా ఉంటుంది. గొడవతలేనా మరి? ఇటు ఎందుకు పోవాలా,
అలా లేదు,
దారి లేదా? నాకు ఫస్ట్ ఇక్కడ నచ్చింది ఏంటంటే దోమలు లేవు. పదిసార్లు చెప్పిన కదా, అవు మళ్ళీ లేవు. నీకు ఈ మనిషి బతకాలంటే దోమలు ఉండొద్దు సార్. ఇక్కడ దోమలు లేవు సార్ నిజంగా. ఏంది ఇది మాయా?
ఇదొక వింత, దోమలు లేని ప్రపంచం
మనం కూడా ఇక్కడనే వద్దాం సార్. ఓకే, మొత్తం ఇక్కడనే ఉండేటట్టు రావాలి ప్లేస్.
అన్న, దోమలు లేని ప్రపంచం అన్నది.
అదేంటి ఇంత మాయనా
అక్కడ కూడా దోమలు లేవు సార్ మనకి.
సార్? ఏడలేవు సార్, ఏడుండయి?
ఉన్నాయి సార్, ఆడ ఉన్నాయి సార్.
ఏ దోమ ఒక్కటి లేదు. దోమ బ్యాట్ కొన్నా కూడా వేస్టే, ఒక్క దోమ దొరకదు. ఇక ఏటీఎం ఉంది, ఎస్బీఐ. కొంచెం ఈడ కూడా ఉంది ఎస్బీఐ కదా. అంటే ఎస్బీఐ ఏడన్నా ఉంటుంది కదా, ఎస్బీహెచ్ కాదు ఇది. ఎస్బీహెచ్ పోయిందా బా, తెలుసునా లేదా మీకు? ఎస్బీహెచ్ పోయే అది కూడా ఎస్బీఐ అయింది. ఇక ఇక్కడ ఓ ఊరు, ఏం ఊరు ఇది? ఏదో ఊరు బాగుంది. అదే పెద్ద రోడ్లు. అంటే ఇది ఇది కూడా కల్పక్కమేనా? అంటే పెద్ద ఊరు ఇది, మండలమేమో. ఇక్కడ మండలాలు ఉన్నాయి ఇక్కడ అంటే లేవన్నారు, తాలూకాలు ఉంటాయట. అవు మళ్ళా పురాణాల్లో తాలూకాలే ఉండేటివి. బాగున్నాయి. అంటే రోడ్డు పెద్ద ఉంది, ఇండ్లు దూరంగా ఉన్నాయి అట్లా. ఇక్కడ వాంతం ఇక్కడ చూడు షాప్, షాప్ ఇక్కడ షాప్ చూడదు, చిన్న షాపా పెద్దదే. మళ్ళీ మీరు అడ కారు. అరే అరే ఇక్కడ ఆటో ఉంది.
ఇక్కడ టవర్ ఉందన్న, అందుకని ఇక్కడ చెప్పు, ఇక్కడ టవర్ ఉంది ఫ్రెండ్స్, అందుకనే సిగ్నల్ కూడా మంచిగా వస్తుంది.
ఏ దిగ్గు ఈడ చూడు, ఈడ ఏదో ఏందో ఏమంటారు దీన్ని, మనకెళ్ళి కూడా ఉంటాయి ఇటాడి.
వేరే దేశం చూడు.
ఇక్కడ టవర్ ఉంది, టవర్ ఉంది కాబట్టి ఇక్కడ సిగ్నల్ కూడా మంచిగా వస్తుంది.
ఆవు దగ్గర ఈడ నెట్వర్క్ ఉంది, పెద్ద టవర్ ఉంది చూడు, ఎలక్ట్రానిక్. ఏదో మరి జియోనో జియోనే ఉంటుంది కదా, ఫుల్ ఉందా నీకు?
జియో అయితే ఫైవ్ జీ వస్తుంది.
జియోనే అన్నట్టుంది, అందుకే ఊకనే వస్తుంది నెట్వర్క్ ఇక్కడ. ఈ మనం ఏమైనా వాడాలంటే ఇక్కడికి రావాలన్నమాట. ఈయన వస్తాడు రోజు వస్తాడు ఈయన, ఇక రోజు వచ్చి సినిమాలు చూస్తాడు ఈడ. ఇక ఈడికొచ్చి సినిమాలు చూస్తాడు అంతేనా?
అంతే.
ఆకలి అవుతుందప్ప మాకు, ఎవరేం పెట్టలే రోడ్ల మీద. ఇంత పొద్దుగాల ఎవడంటాడు కదా టిఫిన్. మామూలుగా మనకు అయితే ఏడ రో దా ఉంటే ఆడ వంటలు వండుతుంటారు, అంటే టిఫిన్లు చేస్తుంటారు అమ్మనికి. ఈడ ఏందో ఏడే కానీ టీ నీళ్ళు కూడా దొరకడంలే. ఇక్కడ వాళ్ళు తినరేమో హోటల్లో నాకు తెలిసి అనుకుంటుండా కదా, పెద్దగా తినరా బా మన లెక్క. బయట ఫుడ్ అవాయిడ్, ఈడ ఇంట్లో ఫుడ్ తింటారు అనుకుంటా. చూడు మళ్ళీ ఆడే కానీ టీ నీళ్ళు కూడా దొరకడంలే మాకు. టైం చూసి ఏడున్నర ఎనిమిది అయింది. ఎనిమిది గంటలప్పుడు కూడా టీ దొరకడం అనేది అర్థం చేసుకో. ఇక పో ఈడ గుడి పోతుందే, తీలే కదా సరే పోతుంది ఇక పో వెళ్ళిపోయింది అనమాట. అంటే గుడి ఎక్కడైనా ప్రత్యేకమే కదా బా, అందుకని చూపించాను. భాషలు మారినా గుళ్ళు మారవు, దేవుడు మారడు అట్ట. మరి నాయన మసాలా రోడ్డు మీద హోటల్, ఒక పెద్ద హోటల్, ఎవ్వరు లేరు తిన్నీకే, ఎవరు రాలే పొద్దుగాల. అమ్మా వచ్చినాం బీచ్, చల్లటి గాలి చల్లటి నీళ్ళు అని. ఇక చూడు బీచ్ పక్కల చేపలు అమ్ముతారు, ఇంకా ఇంకా దాలా చేపలు. ఇలా అమ్మరేమో, ఒక్క చేప లేదు ఈడ. అమ్మడు పోయినాయో మరి అప్పుడే. బీచ్ అనద్దు దీన్ని, సముద్రం అనాల. బీచ్ అంటే ఏంది? ఊరి నాయన మొత్తం నీళ్ళే. అప్ప ఏమన్నా ఉందా? ఎంత లోపల పోయినా ఎవరేమన్నారు, అట్టే పోవచ్చు ఇంకా లోపలికి కూడా. అంటే ఏ పోదు పోద్దని ఎవరు అన్నారు అట్లా. ఇక బీచ్ దగ్గర ఆడుకుంటున్నారు పోరోళ్ళు, పొద్దు పొద్దుగాల ఆడుకుంటారు, మంచిగా ఆడుకుంటారు. ఇక్కడ చూడు బీచ్ పక్కల ఉండే వాళ్ళు అనమాట. మామూలే కదా బా, పేదోళ్ళు ఉంటారు ఇట్లా. అరే బోట్లు ఉన్నాయి ఈడ, చూడమ్మడే కదా ఇట ఉందా? ఇక ఇక ఇక్కడ చూడు, ఇక ఇక ఇక్కడ చూడు బోటు, బోట్లో కూర్చొని ఆడుకుంటారు పిల్లలు. ఇక హాయ్ ఎవరి హాయ్, వీళ్ళకు తెలుగు రాదు. What is your name? What is your name? Your నామ్ నామ్ పిఎల్. అదే పిఎల్ ఆ పేరు బాగుంది. ఏది పక్కకు పెట్టిర్రు ఎందుకో, ఏమైంది?
కమింగ్.
ఇక మొత్తం బోట్లు ఖాళీ ఉన్నాయి బా. పో సముద్రంలోకి పోలే వీళ్ళు. సముద్రం అతలాకుతలం ఉన్నట్టుంది. సారలేదు పోయిర్రా. చూస్తారా సముద్రం చూపిస్తుంది పాటు. ఇక సముద్రం చూడరు బా, ఏమన్నా ఉందా కదా. ఇక ఇదల్లా బోట్లు, ఇక ఇవాళ బోట్లు ఎప్పుడు పోతారో లోపలికి తెలియదు. వస్తున్నా వస్తున్నా, గీడ ఆడుకోనికి మంచిగా ఉంది. అరే సాయంత్రం అయితే ఆడుకుందాము. అరే అరే సముద్రం నిజంగా ఘోరంగా ఉంది ఇది. ఇన్ని నీళ్ళు, ఇన్ని నీళ్ళు ఓరినామా ఇట్లా వస్తున్నాయి. లోపలికి ఉంది ఇది.